అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. చాలా రోజుల తర్వాత, అంటే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత, నేను శాసనసభ్యుడిగా ఓడిపోయిన రోజు ఏదైతే ఓటమి పాలైన తర్వాత ప్రజలు మమ్మల్ని తిరస్కరించారో ఆ రోజు పెట్టినటువంటి ప్రెస్ మీట్ తర్వాత కనీసం ఒక 2-3 సంవత్సరాలన్నా ప్రెస్ మీట్ పెట్టే అవసరం ఉండదు అనుకొని భావించాను. కానీ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు చూసి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రవర్తన తీరు చూసి ఖచ్చితంగా ప్రజలకు మనం తెలియజేయాల్సినటువంటి బాధ్యతగా ఒక మాజీ శాసనసభ్యుడిగా నా మీద ఉంది కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్ని నిర్వహించాము. ఈ ప్రెస్ మీట్ నిర్వహించినటువంటి ముఖ్య ఉద్దేశం, చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉండి ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వ్యక్తిగా, ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి మేనిఫెస్టోను మనం ముఖ్యంగా మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు ఆయన ఏ మీటింగ్లో అయినా ఎక్కడికి వెళ్ళినా మహిళలకు, విద్యార్థులకు, అదేవిధంగా ఉపాధి విషయంలో, ఉద్యోగాల విషయాల్లో ఆయన, ఆయన కొడుకు మాట్లాడినటువంటి వాక్యాలను తీసుకొని ఈరోజు ప్రజలు మీరు చెప్పినటువంటి వాక్యాలను నమ్మి, ఆ మాటలు నమ్మి ఓట్లేసి మీరు అధికారం వచ్చిన తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏంటి అంటే, వాళ్ళు తెలుసుకోవాలి అని మనకే చెప్తున్నాడు ఆయన.
వాస్తవాలు కూడా ప్రజలకు చెప్పకపోతే ఇంకా నేను రాలేదు, లేకపోతే చేసేయలేకపోతున్నాడు, డబ్బులున్నాయి ఎందుకు చేయలేదు, నేను చేస్తా అన్నాడు కదా, నమ్ముకున్నాం కదా అనే ఫీలింగ్కి వస్తున్నారు. అది కూడా చెప్పాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు ఒక 15,000 కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి అమరావతికి ఇచ్చారు. ఒక 11,000 12,150 కోట్లు పోలవరానికి ఇచ్చారు. ఒక 11,114 కోట్లు రివైవల్కి ఇచ్చారు. సరే, మిగిలిన కొన్ని మేము ఈ వర్క్స్ అన్ని మీద పెట్టడానికి కొంత శాఖ కింద కొంత ఫండ్స్ ఇచ్చారు. కానీ ఆ డబ్బులు నేను వెల్ఫేర్కి ఇవ్వలేకపోతున్నాను. కనీసం అక్కడ పెడితే రివైవ్ అయితే, డెవలప్మెంట్ అయితే నాకు ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగితే ఇస్తాం. ఇంకొంచెం ఫ్లెక్సిబిలిటీ కోసం ఆలోచిస్తున్నాం. ఎక్కడ ఫ్లెక్సిబిలిటీ వస్తే అక్కడ అవసరమైతే బారో చేసైనా సరే I want give my commitments. తల్లికి వందనం కానీ, లేకపోతే రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా కానీ I want to give it. ఏది రైతైనా అవస్థపడాలి, గవర్నమెంట్ అయినా అవస్థపడాలి. నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే నేను అవస్థ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా. I will give it. ఆ ప్రయత్నంలోనే అనునిత్యం ఉన్నాం. మా డిపార్ట్మెంట్ అదే చెప్పాం. They are also doing.
ఆయన నాయుడు గారు పొరపాటు పడ్డారు. ఈరోజు ఆయన మాట్లాడినటువంటి మాటలు మీరు ఏం గమనించారో నేనైతే ఒకటి గమనించా. ఎన్నికల ముందు గొంతు చింపుకొని నేను సంపద సృష్టిస్తాను, ఈరోజు జగన్మోహన్ రెడ్డి పథకాలు ఏదైతే ఇస్తున్నారో వాటికన్నా అధికంగా ఇస్తాను అని పథకాల పేర్లు మార్చి అమ్మ ఒడిని తల్లికి వందనం చేసి, ఈరోజు మీడియా సోదరులందరూ కూడా మీరు చంద్రబాబు నాయుడు గారి గొంతులో వచ్చినటువంటి స్వరం రైతు భరోసా, కానీ ఆయన పెట్టిన పేరు అన్నదాత సుఖీభవ కూడా చెప్పుకోలేకపోతున్నాడు. జగనన్న పెట్టినటువంటి పథకాన్ని రైతు భరోసా ఇస్తాను అని చెప్తున్నాడు తప్ప నేను పెట్టినటువంటి అన్నదాత సుఖీభవ ఇస్తానని చెప్పలేదు ఇప్పుడు కూడా. అంటే పూర్తిగా ప్రజలను మోసం చేసినటువంటి మోసగాడు చంద్రబాబు నాయుడు అని ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు. అంతకంత అనుభవించారు ఈ మధ్యకాలంలో వాళ్ళందరూ కూడా. ఎప్పుడు కూడా దేవుడితో ఆటలాడితే ఏమవుతుందో ఇప్పుడు తెలిసింది వాళ్ళకి. మళ్ళీ ఒకసారి మదనపల్లి ఫైల్ దగ్ధమని అలా డైవర్షన్ చేశారు. ఏదైనా ఒక పథకం ఇవ్వాల్సి వస్తుంది, ఆ డేట్ దగ్గర పడింది అంటే అబ్బా కొడుకు పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా డైవర్షన్ పాలిటిక్స్ స్టార్ట్ చేసేసారు. నిన్నటికి నిన్న మనం చూసాం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద అనేక తప్పుడు వార్తలు రాశారు. మేము అడుగుతున్నాం, నువ్వు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు. రామచంద్రారెడ్డి గారు ఈరోజు ఏదో కట్టిన గెస్ట్ హౌస్ కాదు కదా అది, ఏదో రాత్రికి రాత్రి కట్టిన గెస్ట్ హౌసా, లేదో మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కట్టినటువంటి గెస్ట్ హౌసా అది? నువ్వు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు, అప్పుడే ఎంక్వైరీ చేశావు. ఇప్పుడు మళ్ళీ నువ్వు ముఖ్యమంత్రి ఉన్నావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎంక్వైరీకి నిజ నిజాలు నిరూపించు. పనికి మాలిన ఎల్లో మీడియా ఉందని చెప్పి వాడు పనికి మాలిన సుంకాలు సుంకాలు రాస్తూనే ఉంటాడు. ఏదంటే ఏది పడితే రాయడం ఇది ఎంతవరకు న్యాయమని మేము అడుగుతున్నాం. నిజంగా తప్పుంటే మీరు నిలదీయండి, లేదా మీ డిపార్ట్మెంట్ని పంపించి ఎంక్వైరీ చేయించండి, సర్వేలు చేయించండి, తేల్చండి. అంటే ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ గురించి మనం 5వ తేదీ ఆయన డబ్బులు ఇవ్వాలా, ఇవ్వకపోతే మనం అందరూ కూడా ధర్నా చేసి సిద్ధంగా ఉన్నాం. దాన్ని మీడియాలో డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలా, ఏదో ఒకటి చేయాలా. ఈరోజు రాష్ట్రంలో బలమైన నాయకుడు ఎవరున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు. వాళ్ళ మీద ఏదో ఒకటి బురద జరిగితే మీడియాలో జరుగుతూ ఉంటుంది. అంటే ప్రజలను మభ్యపెట్టి మాయ చేస్తూ పబ్బం గడిపేస్తారా ఈ 5 సంవత్సరాలు అడుగుతున్నా. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, 7 నెలలకే మీరు రోడ్లోకి వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు మేము చూస్తున్నాం. నేను నిజంగా కనీసం ఒక 2-3 సంవత్సరాలన్నా ప్రెస్ మీట్ పెట్టే అవసరం ఉండదు అనుకున్నా నేను. ఇది చూస్తే లాస్ట్కి ఇంకా మేము రోజు రోడ్లోకి రావాల్సినటువంటి పరిస్థితిని తీసుకొస్తున్నారు తెలుగుదేశం కూటమి, ఎన్డీఏ కూటమి. అందరినీ మేము హెచ్చరిస్తున్నాం, దయచేసి మీరు చెప్పినటువంటి సూపర్ 6లు నెరవేర్చాలి. ఈ డైవర్షన్ పాలిటిక్స్ అన్నింటినీ కూడా ఫుల్ స్టాప్ పెట్టండి. మీరు చెప్పినటువంటి వాగ్దానాలు పాపం అభం శుభం తెలియని అమాయకులు వాలంటీర్లుగా పనిచేస్తుంటే ఈ పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు, అందరూ జగన్మోహన్ రెడ్డి 5,000 ఇస్తున్నాడు, మేము వస్తే 10,000 ఇస్తామన్నారు. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏమైంది? మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, పోయిన సంవత్సరం తల్లికి వందనం అంటే జగనన్న పెట్టిన అమ్మఒడి, చంద్రబాబు నాయుడు గారు పేరు మార్చి పెట్టిన తల్లికి వందనం ఇస్తామని ఏది చెప్పాడో ఆ అమ్మఒడి ఒక సంవత్సరం డబ్బులు ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఎగ్గొట్టేశాడు. ఇది రెండో సంవత్సరం వస్తూ ఉంది. ఇప్పుడైనా ప్రజలు బయటకు వచ్చి లోకేష్ బాబు కాలర్ పట్టుకోకుంటే ఈ సంవత్సరం కూడా మీకు అమ్మ ఒడి డబ్బులు ఇవ్వరు. ప్రజల్లో తిరుగుబాటు రావాలి. మేమేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడితే అది మా రాజకీయ లబ్ధి కోసం మాట్లాడారని కూడా చెప్పేస్తారు కావాలంటే. అట్లాంటి ప్రబుద్ధులు తయారయ్యారు ఇప్పుడు. దీన్ని మాట్లాడినంత మాత్రం మాకేం వచ్చేది ఏం లేదు. ప్రజలు మంచి కోరి నేను ప్రజలకే చెప్తున్నా, మీరే తిరుగుబాటు చేయండి. లోకేష్ బాబు ఎక్కడైనా కనిపిస్తే కాలర్ పట్టుకోండి. ఎలాంటే నాయన పోయిన సంవత్సరం మాకు అమ్మఒడి లేదు, డబ్బులు ఇచ్చేసి కథలో అన్నాడు, డబ్బులు పెట్టేసిపోండి అని చెప్పు. అప్పుడు భయం వస్తుంది. భయంతో ఏదైతే ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో వాటిని అన్నీ అప్పుడైనా నెరవేరుస్తారేమో నేను కోరుకుంటా ఉన్నా. మరీ ముఖ్యంగా అందరూ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించాల్సింది ఒకటే, ప్రతి మనిషికి కూడా ఆశ ఉంటుంది. కొడతారంటే భయం, ఇస్తారంటే ఆశ తీసుకుందామని. అలా ఆశపడి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పథకాల్ని సరిపోవనో లేదో ఆయన ఇస్తున్న దానికన్నా చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ ఇస్తారనో ఆశపడి మీరందరూ ఓటేయడంలో తప్పు లేదు. కానీ దాన్ని మనం సాధించుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఈరోజు రోడ్లలోకి వచ్చి చెప్పినటువంటి ఎవరైతే ఆ రోజు చెప్పారో వాళ్ళందరినీ నిలదీస్తేనే మీకు ఈ 5 సంవత్సరాల పథకాలు వస్తాయి. లేదంటే ఇట్లా మాయ మాటలు చెప్పి ఈరోజు మీరు చూడండి, రాష్ట్రానికి సంపద సృష్టిస్తానని చెప్పి అమ్మకు వందనానికి పంగనామం పెట్టి అమ్మకు వందనం పోయి తండ్రికి ఇంధనం ఇస్తా ఉన్నాడు ఇప్పుడు చంద్రబాబు. తండ్రికి ఇంధనం కరెక్ట్గా ఇస్తాడా లేదా? గవర్నమెంట్ వచ్చిన 15 రోజులకే వాళ్ళ నాయకులు, కార్యకర్తలు షాపులు ఎక్కడున్నాయి, ఎవరు ఏం చేయాలా, దౌర్జన్యంగా వేసిన వాళ్ళని, టెండర్లు వేసిన వాళ్ళని కొట్లాడి అవి తీపిచ్చి వాళ్ళ షాపులు పెట్టుకొని మందు అమ్ముకుంటున్నారు కదా. అదేవిధంగా నువ్వు ప్రజలు కూడా అన్నీ కూడా సూపర్ 6
బెల్ట్ షాప్ ప్రతి గ్రామంలో
అన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు గ్రామాల్లో బెల్ట్ షాపులు ఎన్ని ఉన్నాయి?
నాయకులు.
మేము అడుగుతున్నాం ఈ రాష్ట్ర ప్రజలను, ముఖ్యంగా పలమనేరు నియోజకవర్గ ప్రజలను అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 7 నెలల్లో, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో చెప్పా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బోర్డు పెట్టి మీ గ్రామానికి ఇంత డబ్బులు వచ్చింది చూసుకోండి అని. ఈరోజు మళ్ళీ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ప్రజలారా, 7 నెలలు పూర్తయింది. 2019 జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 7 నెలలకి మీ బ్యాంక్ అకౌంట్ చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇప్పుడు 7 నెలలు అయింది, ఎంత డబ్బులు పడిందో చెక్ చేసుకోండి. మీ గ్రామంలో ఏమేమి అభివృద్ధి జరిగింది చూసుకోండి. మేము అధికారంలో ఉన్నప్పుడు ఎక్కువ అభివృద్ధి జరిగిందా? ఇప్పుడేం ఎన్నికలు లేవు, రేపేం మీరు ఓట్లు వేసే పనేం లేదు. నేను మీకు ఓపెన్గా చెప్తున్నా, మీరు పరిశీలన చేసుకోండి. ప్రజలందరూ కూడా ఒకటే నేను మిమ్మల్ని కోరుకుంటా ఉండేది, ఎవడో పనికి మాలిన మీడియాలో పనికి మాలిన రాతలు రాస్తే మీరు నమ్మి ఈరోజు మీ గోతిని పాపం మీరే తవ్వుకున్నటువంటి పరిస్థితి మాకు కనిపిస్తూ ఉంది అని మాత్రమే మేము చెప్పగలను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లో చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు అవకాశవాది, అవకాశం కోసం ఏమైనా చెప్తాడు, ఏమైనా చేస్తాడు, అవకాశం తీరిపోతే మనకు ఒక సామెత ఉంది, అట్లా అయిపోతాడని. కానీ మీరు ఎవరు వినకుండా ఆశపడి ఈరోజు ఓట్లేస్తే చంద్రబాబు నాయుడు గారు మాటలు వింటుంటే నవ్వు వస్తూ ఉంది. చేయాలని ఉంది కానీ చేయలేకపోతున్నాను, డబ్బులు లేదు, దానికి కూడా కారణం జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఎక్కడ న్యాయం అండి చంద్రబాబు నాయుడు గారు? ఇదేమైనా న్యాయం అనిపిస్తా ఉందా నీకు? కనీసం ఆత్మ పరిశీలన చేసుకొని అడుగుతాను మిమ్మల్ని. దయచేసి వీటిని అన్నింటినీ కూడా నెరవేర్చకపోతే మళ్ళీ 5వ తేదీ మా ఫీజు రియంబర్స్మెంట్ మీద పెద్ద ధర్నాలు జరుగుతాయి. ఖచ్చితంగా మేము ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజల కోసం అహర్నిశలు కష్టపడటానికి, ప్రజలకు ఎక్కడ కానీ చిన్న అన్యాయం జరిగినా మేము ఒప్పుకోము, సహించం. ఇది హెచ్చరిస్తున్నామని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.